Hello friends, సారీ,
చేసే వస్తాను.
హాయ్. చూడండి, నేనైతే పొద్దున్నే 6 అయింది టైము, 6 అయింది టైము.
ఎట్టున్నావు చూడు పొద్దున్నే నాని.
సో పొద్దున్నే లేచి రెడీ అయ్యాను షూట్ కోసము. ఇన్ని రోజులు మేము లేట్ చేసాము, ఈరోజు కానీ నాని అన్నే లేట్ చేసాడు. చూడండి చూడండి.
ఇన్ని రోజులు లేట్ చేసింది రాధ.
అవును, కానీ ఈ రోజు లేట్ చేసింది మాత్రం నేను కాదు, అన్న.
నేను అండి వారం నుంచి షూట్ చేస్తున్నాం. వారం నుంచి నేను 4 గంటలకే లేచి 4 గంటలకి ఆగు ఆగు 4 గంటలకే లేచి లేపుతా ఉంటే సరే అన్నా అన్న నీళ్ళుతా లేసేది.
4 గంటలకే, 4 ఇళ్లలో నేను లేపలేదండి. 4 నైట్ 12కో 1 గంటకో పడుకుని పొద్దున్నే ఎట్లండి లేస్తాము?
ఈరోజు నాకేమో 4 రోజులు షూటింగ్ చేసి అలసిపోయి ఈరోజు అసలు ఒళ్ళు నొప్పులతో లేలేకపోతుంటే అన్నా లేయన్నా, అన్నా లేయన్నా, నాదేమన్నా తప్పుందా?
తప్పే లేదు, అంతా నీదే తప్పు.
లేదు నిద్రపోని మీరిద్దరు.
ఇదిగోండి రాధమ్మ హెయిర్ స్టైల్ చూడండి ఎంత డిఫరెంట్గా ఉందో.
నిన్న ఒక వీడియోలో చూపించాం కదా, సో సేమ్ అదే హెయిర్ స్టైల్, సేమ్ అదే కుట్టు. షూట్లో ఎప్పుడు తీసేస్తా.
మా సాంగ్ అయిపోవచ్చింది.
సో ఈరోజే లాస్ట్
ఉన్నమాట చెప్పనివ్వు సాంగ్ ఖచ్చితంగా చూడండి, ఆల్ టైమ్ మ్యూజిక్స్లో ఉంటుంది.
లో రిలీజ్ అయ్యి ఉంది,
అండ్ అలాగే చిరంజీవి గారి బర్త్డేకి చిన్నగా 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 అనే సాంగ్ మన రాధమ్మ ఛానల్లో మా ఇద్దరు కాంబినేషన్లో రిలీజ్ కాబోతుంది, చూడండి.
అది కూడా చూడండి.
రెండు నాకు ఇష్టమైన పాటలండి. ఉన్నమాట చెప్పనివ్వు సాంగ్ అసలు మేము ఎక్కడెక్కడో ప్లాన్ చేసుకున్నాం బెంగళూరులో అలా చేయాలని, కానీ అడిదిప్పి తిప్పి తిరుపతిలోనే చేసాం.
సో బెంగళూరు కన్నా కూడా ఇంకా హై క్లాస్గా వచ్చింది.
అసలు బెంగళూరులో కూడా అంత బాగా కుదురుండదేమో లొకేషను, బట్
ఉన్నమాట చెప్పని లొకేషన్ కానీ కాస్ట్యూమ్ కానీ చాలా మీ అంతగా
సెట్ అయింది.
చేసలేదు.
ఓ చిరంజీవి గారు అంతగా సెట్ చేసాము.
అంత లేదండి, వాళ్ళ శక్తికి వాళ్ళు ట్రై చేశారు. కానీ చాలా వరకు న్యాయం చేశారు మీరు చేసిన సాంగ్కి.
సో మా అమ్మ తరపు నుంచి కూడా మాకు ఒక ఓటు పడిపోయింది.
సూపర్.
సో మీ ఓటు ఎవరికి వేస్తారు?
చూసిన ప్రతి ఒక్కరు కూడా బాగుంది అంటున్నారండి సాంగ్.
ఓకే, thanks.
నాకేమో అది బాగా నచ్చింది.
నాకు చిన్నగా చిన్నగా అంకుల్ నన్ను పొగిడాడు ఫస్ట్ టైము నిన్న.
కాస్ట్యూమ్ లొకేషన్ అదిరింది, లొకేషన్ అదిరింది.
అవును, చిరంజీవి గారు స్టెప్ వేసినప్పుడు.
అంకుల్ నన్ను ఫస్ట్ టైం పొగిడాడు అంటే నిన్న, చిరంజీవి లాగా భలే వేస్తున్నావు నాని అని.
సో మీరు కూడా జూనియర్ చిరంజీవి గారిని చూడాలనుకుంటున్నారా? అయితే ఆల్టే మ్యూజిక్స్లోకి వెళ్ళేసి సారీ
అయ్యయ్యో ఆయనతో పోల్చొద్దులేమ్మా, ఆయన చాలా సీనియర్.
మా సాంగ్ చూడండి. అండ్ రాధా ఐడియాస్లోకి వెళ్ళి మా సాంగ్ చూసి నిజంగానే చిరంజీవినా కాదా అని చెప్పి కమెంట్ చేయండి. చిరంజీవి గారు అంత కాకపోయినా ఏదో ఆయనలో 1 or 2% అయినా చేస్తుంటామని అనుకుంటున్నాము, చూడాలని కోరుకుంటున్నాము.
అంత కాదులే.
సో వేడి వేడిగా టీ అయితే రెడీ అయింది.
యాక్చువల్లీ అసలు ఫ్రెండ్స్, అసలు చిన్నగా చిన్నగా సాంగ్కి నేను అసలు లేడీ గెటప్లో చేద్దాం అనుకున్నా ఫస్ట్. కానీ మేము ఎట్లా ప్లాన్ చేసుకున్నామంటే ఫస్ట్ రాధాతో అబ్బాయిగా చేసి అలాగే లేడీ గెటప్లో కూడా చేయాలనుకున్నా చిన్నగా చిన్నగా సాంగ్. అంత ఇష్టం అనమాట నాకు ఆ సాంగ్. అంటే రెండు పాత్రలు చేయాలని కోరిక అనమాట నాకు, చిరంజీవి గారు అండ్ శ్రేయ గారు. కానీ కొన్ని అనుకోని సిచ్యువేషన్స్ వల్ల నాకు హీరో దొరకట్లేదు.
అనివార్య కారణాల వల్ల
అనివార్య కారణాలు కాదు, హీరో దొరకలేదు యాక్చువల్లీ.
హీరో దొరికారండి, ఈయనకే టైం దొరకలేదండి.
అవును, అది మాత్రం కరెక్ట్.
టైం దొరకలేదు. ఇంకోటి ఏంటంటే వేరే ఫంక్షన్ ఉంది, దానివల్ల త్వరగా వెళ్ళిపోతున్నాడు.
అవునండి, త్వరగా ఏం కాదండి, నేను చెప్పిన టైం దాకా ఉంటున్నా.
సరే ఇప్పుడు హీరోని పెడతాను, చేస్తావా?
లేట్ చేసుకొని కాదు, లేట్ చేసుకొని 2 రోజుల దాకా షూటింగు లేట్ అయిపోయి ఎక్స్ట్రా పడింది అనమాట.
హీరో తేజ నువ్వు చేస్తావా చెప్పు.
చేస్తా, కానీ ఇప్పుడు చేయను, ఈసారి వచ్చినప్పుడు.
ఇప్పుడే ఇప్పుడే.
లేదు, నాకంటూ కొన్ని ఏమంటే కమిట్మెంట్స్ ఉన్నాయి కదా, సో అవన్నిటిని.
సో అందుకే మళ్ళీ మిమ్మల్ని మ్యారేజ్లో కలుస్తారు నాని అన్నగారు. ఓకే బాయ్.
మ్యారేజా? ఆ మ్యారేజ్ తీయను నేను.
అయ్యో ఇది కట్ చేయి.
సర్లే.
సో ఇప్పుడు వీడియో కట్ చేయమనలా?
అప్పుడు వీడియోని కట్ చేయలే.
కట్ చేయలేదా? నువ్వు అన్న ఒకేసారి.
నాని అది.
ఇదిగోండి నాని అన్నగారి వేడి వేడి టీ.
రోజు ఆంటీ ఉదయాన్నే టీతో లేపిద్దండి నన్ను. యాక్చువల్లీ ఇప్పుడు దాకా
రికార్డ్ అవ్వలేదా?
సినిమాటిక్లో పెట్టా, నేను ముందు పెట్టుకుంటే మీరు అందరు బ్లర్.
ఫోకస్ తగ్గించలేదా?
అయ్యయ్యో.
పెద్ద ఓవర్ యాక్షన్ ఇచ్చినది అందంగా కనిపిస్తున్నా అని.
ఇప్పుడు నువ్వే కనిపిస్తున్నావు అందంగా, ఆంటీ కంటే అందంగా ఉన్నావు చూడు.
చూడండి ఫ్రెండ్స్, కాస్ట్యూమ్ వేసుకొని పైన ఒక నైటీ తగిలించుకొని ఉన్నాను అని మాత్రం అనుకోబాకండి.
అసలు నిజానికి చెప్పాలంటే కాస్ట్యూమ్ కంటే నైటీయే బాగుంది.
ఇది
పైనుంచి కింద దాకా బటన్సే ఫ్రెండ్స్, ఇదిగోండి అన్ని బటన్సే కింద దాకా.
చక్కెర తక్కువ.
నేనే కుట్టుకున్నాను ఫ్రెండ్స్.
రాధమ్మే డిజైన్ చేసుకుంది ఇది. మీకు కూడా ఇలాంటి నైటీలు కావాలనుకుంటే రాధమ్మను కాంటాక్ట్ అవ్వండి, ఆన్లైన్లో పంపిస్తుంది మీకు.
సో కాల్ మీ. అవును, online services are available.
available మీకు.
నాయన చల్లారిపోతే తాగు.
Okay aunty.
Shooting పర్పస్కి అయితే travelling charges free,
Shooting purpose అయితే travelling charges, shipping charges అంటారు దాన్ని.
50% discount. ఏదోలే, shipping free shipping and 50% discount for shooting purpose.
Shooting అంటే మాలాగా ఎవరైనా షూటింగ్స్ చేసే వాళ్ళు ఉంటారు కదా,
Shooting చేసే వాళ్ళ కాస్ట్యూమ్స్ కావాలంటే free shipping and 50% discount.
వాళ్ళకి గనక ఎవరికైనా షూటింగ్ కాస్ట్యూమ్స్ కావాలి అనుకుంటే ఫ్రీ అంట, అంటే ఇది పంపించడం ఫ్రీ. తర్వాత మామూలుగా హౌస్ వైఫ్స్ కానీ ఇంకెవరైనా కానీ ఫ్యామిలీ లేడీస్ కానీ బయట వాళ్ళు ఎవరికైనా కానీ ఇంకా మాకు డిజైన్ చేసే కాస్ట్యూమ్స్ స్టిచ్చింగ్ చేసుకోవాలి అనుకుంటే కనుక రాధమ్మ నెంబర్ ఉంటుంది, కాంటాక్ట్ అవ్వండి. వాళ్ళకి మాత్రం షిప్పింగ్ ఛార్జెస్ ఖచ్చితంగా పడతాయి. అంటే ఎంతైతే అంత అండి, మేము ఓన్గా చెప్పేది కాదు కదా. సో అదన్నమాట. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.
Subscribe చేసుకోండి.
Take care, bye bye.
Bye bye.
ఇది నొక్కుమా.